అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఆయన డబ్బులు విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఏంటనేసి అయితే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేపైతే కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఎవరైతే మనకు అంటే ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయనున్నట్లు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, ఇక రైతులు ఏం చేస్తే డబ్బులు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మరింత సమాచారాన్ని వారు కూడా మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండాలి ఉచితంగా అంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చేయాలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఆయన సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకైతే డబ్బులు అయితే జమ చేయాల్సి ఉందన్నమాట. కానీ ఇంకా మనకు వాయిదాలు అయితే వేస్తూ వచ్చారు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక రేపైతే అంటే 4వ తారీఖున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ను ఒకరోజు ముందుకే అయితే మనకు చేర్చడం జరిగింది. అంటే మనకు రేపే మనకు ఈ కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు రావడానికి రేపటి నుంచి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుంది.
ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా నిధులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఇక ఇప్పుడు కూడా మనకు పెంగల్ తుఫాన్ వల్ల మనకు రాయలసీమ జిల్లాల్లోనూ అలాగే ఉత్తర కోస్తా జిల్లాల్లోనూ కూడా మనకు భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక దీనివల్ల కూడా రైతులు చేతికొచ్చిన పంటను రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకైతే వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం ద్వారా కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకు తొలి విడతగా ఈ యొక్క నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు అయితే జమ అవుతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద మనకు 4,000, మొత్తం 11,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పకుండా మీరు ఈ విధంగా అంటే ఈ పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఎన్నో వీడియోలు నేను చెప్తూనే ఉన్నాను, ముందుగా దరఖాస్తు చేసుకోండి. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి దరఖాస్తును అనుసరించి వారికి డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులందరికీ కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేసి రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రైతులందరూ కూడా వెంటనే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కిసాన్ పథకాలకు సంబంధించి ఆయన కనుక డేట్ ఫిక్స్ అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదలైపోతే మీకు అంటే ఈ డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకుంటే మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులందరికీ కూడా 4,500 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. గతంలో కూడా చాలామంది గతంలో కూడా చెప్తూనే ఉన్నాము, అప్పటి నుంచి చెప్తున్నా కూడా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించింది ప్రభుత్వం. గుర్తించి అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక అధికారుల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది అంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ అండి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మీకు అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మీరు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఆధార్ కార్డులో ఎంటర్ అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే నీకు లింక్ చేసింటారో నెంబరు, అదే నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే డబ్బులు అయితే మీకు తొందరగా పడిపోతుంది అనమాట. తొందరగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు చేసుకోవాలండి. ఇవంతా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి.